వందే వంద్యం విధిభవ మహేంద్రాది బృందారకేంద్రైః వందే వంద్యం విధిభవ మహేంద్రాది బృందారకేంద్రైః వ్యక్తం వ్యాప్తం స్వగుణగణతో దేశతః కాలతశ్చ ధూతావద్యం సుఖజితిమయైర్మంగళైర్యుక్తమంగైః సానాధ్యన్నో విదధతధికం బ్రహ్మనారాయణాఖ్యం. పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారాగిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రియా ధ్యాయం ధ్యాయమనంతబోధక కృతా ఆజ్ఞాముపజ్ఞాశ్రుతే హాయం హాయమబోధమద్వయకృతోత్సేధం ప్రబోధం వ్రజే. జ్ఞానేన రంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండలమాశ్రితోహం. వేదాలు వాట్ల ఉచ్చారణ ఈ విషయంలో వేదాన్ని సంరక్షించటంలో మహర్షుల చేత రచింపబడినటువంటి అంగాలు షడంగాలు శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పసూత్రం. వాట్లల్లో శిక్షాంగం మొట్టమొదటిది. కొన్ని అర్థజ్ఞానానికి ఉపయోగిస్తే కొన్ని శబ్దోచ్చారణ విషయంలో సహకరిస్తాయి ఈ అంగాలు. ఏది లేకపోయినా మనిషికి ఇబ్బందే కదా. చేతులు, కాళ్ళు, ముక్కు, కళ్ళు, శ్రోత్రేంద్రియములు ఇవే కదా అవయవాలు. ఈ అంగాలన్నీ వేద పురుషుడికి ఇవే అవయవాలు. శిక్షాఘ్రాణంతు వేదస్య అన్నారు శిక్షాకారులు. కాబట్టి నాసిక చాలా ముఖ్యాతి ముఖ్యమైంది. ప్రాణవాయువు దాన్ని పీల్చటం కానీ లేక వదలటం కానీ ఇలాంటివన్నీ కూడాను నాసారంధ్రం ద్వారా జరుగుతూ ఉంటాయి. మహర్షులు తపస్సు చేసి ఓం భూ ఓం భూ అంటూ నాసారంధ్రాన్ని బిగించటం, తద్వారా ప్రాణాయామాదులు చేయటం అన్నింటికీ ఆ నాసిక అనేది ముఖ్యం. అలాగే మన వేదపురుషుడికి కూడాను శిక్ష అనేది ముఖ్యం.
దాని ప్రకారంగానే మనం ఆ శిక్ష చెప్పిన ప్రకారంగానే మనం వేదోచ్చారణ చేయాలి. ఈ శిక్షలు అనేక రకాలుగా ఉన్నాయి. కొన్ని వేదాలకి కొంతమంది మహర్షులు, కొన్ని వేదాలకి కొంతమంది మహర్షులు ఇలా వేరువేరుగా శిక్షలు రాశారు. ప్రధానంగా మనం అధ్యయనం చేస్తూ ఉండేటటువంటి కృష్ణయజుర్వేద తైత్తిరీయ శాఖ, దానికి సంబంధించి వేదవ్యాస మహర్షి వ్యాస శిక్షను రచించారు. అలాగా కౌండిన్య మహర్షి కౌండిన్య శిక్ష రచించారు. దాంట్లో అనుస్వార ప్రకరణాన్ని గురించినటువంటి విచారణ మనం చేస్తున్నాం. అనుస్వార వేదాల్లో ఉచ్చారణ భాగంలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. అది కృష్ణ యజుర్వే యజుర్వేదంలో ఒక రకంగా ఉచ్చారణ ఉంటుంది, ఋగ్వేదంలో మరొక రకంగా ఉచ్చారణ ఉంటుంది. అదే అనుస్వార. అటువంటి అనుస్వార యజుర్వేదంలో రెండు విధాలుగా ఉన్నట్టుగా మనకి వ్యాసశిక్ష అలాగే కౌండిన్య శిక్షాకారుడు చెప్తున్నారు. వ్యాసశిక్షలో నవదశాధ్యలోళశ్చాప్యనుస్వారౌ విసర్గజౌ అని ఒక అనక ప్లుత ప్రకరణాంత్యంలో ప్లుత ప్రకరణం అని ఒక ప్రకరణం ఉంది వ్యాసశిక్షలో. దానికి చివరిలో దాంట్లో అనుస్వారౌ అని ద్వివచనం కనపడుతోంది. అంటే అనుస్వారాలు రెండు రకాలుగా ఉన్నాయనే విషయం మనం అంగీకరించాలి. అలాగే కౌండిన్య శిక్షలో ద్వ్యనుస్వారౌ విసర్గౌళ స్వరభక్తిశ్చతుర్యమాహ అని నూట ఇరవై నాలుగో వాక్యంలో ద్వ్యనుస్వారౌ రెండు అనుస్వారాలు ఉంటాయి తైత్రీయ శాఖలోని వాళ్ళు చెప్పారు. ఇంతమంది రెండు రకాలుగా ఉంటుందని చెప్పినప్పుడు మనం అంగీకరించాలి. అది ఎలా ఉంటాయి ఏమిటంటే వాళ్లే వివరణ ఇచ్చారు. వాళ్ళు చెప్పకపోతే మనకేం తెలుస్తుంది? గకారంతో కూడినటువంటి అనుస్వారం ఒకటి అని, గకారంతో లేకుండా కేవల అనుస్వార అంటారు. గకారం లేకపోవడమే కేవల అనుస్వార అంటే. కేవలానుస్వార విశేషాలు మనం చాలా ఇదివరకు మాట్లాడి ఉన్నాం కూడాను. ఇప్పుడు గకారంతో కూడినటువంటి అనుస్వారం, దాని యొక్క విశేషాలు, దాని వివరణ, దాని గురించినటువంటి విధానం అంతా కూడా ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. దీంట్లో కూడా నానాపదీయం అలాగే ఏకపదీయం రెండు రకాలుగా కూడాను అనుస్వారాలు ఉన్నట్టుగా మనకి తైత్తిరీయ ప్రాతిశాఖ్య చాలా గొప్పగా వివరణ ఇచ్చింది. తైత్తిరీయ ప్రాతిశాఖ్యలో అనుస్వార ప్రకరణం ప్రత్యేకంగా కూడా పూర్తి అనుస్వార విశేషాలతో మాట్లాడే పదహారు అధ్యాయం ఒకటి ఉంది.
అలా కాకుండా పదిహేనో అధ్యాయంలో కూడా ప్రారంభం నుంచి మూడు సూత్రాలలో నానాపదీయ అనుస్వార అంటారు. అంటే రెండు పదాలతో కలిపినప్పుడు ఏర్పడేటటువంటి అనుస్వారాలు. షోడశాధ్యాయం అంతా కూడాను ఒకే పదంలో అనుస్వారాలు కనపడుతూ ఉంటూ ఉంటాయి. అది చాలా పెద్ద విచారణ ఉంది దాంట్లోనూ. సరే, ప్రధానంగా ముందు పంచదశాధ్యాయంలో ఉంది కనుక ముందు ప్రారంభించాల్సింది కాబట్టి నానాపదీయ అనుస్వార అంటారు దీన్ని. అంటే రెండు పదాల యొక్క సమ్మేళనం కలియక తద్వారా ఏర్పడిన అనుస్వార అని దానికి అర్థం అన్నమాట. అసలు ప్రధానంగా ఈ అధ్యాయంలో అనుస్వారణ చెప్పేటటువంటి సూత్రం ఏమిటి అని మనం విచారిస్తే తతస్థ అనుస్వార పదిహేనో అధ్యాయంలో మూడో సూత్రం ఇది. ఆ సూత్రంలో ఆ సూత్రమే అనుస్వారాన్ని విధించింది, అనుస్వార ఆగమంగా వస్తుంది అనే భావాలన్నింటినీ కూడాను ఆ అనుస్వారే చెప్పినట్టుగా వ్యాఖ్యాతలు మనకు అందించారు. వ్యాఖ్యానం లేనిదే ఊరికే తతస్థ అనుస్వార అని మహర్షి సూత్రకారుడు ఒక మాట అంటే అంత మాత్రం చేత మనకేం తెలుస్తుందండి? వ్యాఖ్యానమే శరణ్యం కదా. వ్యాఖ్యానతో విశేష ప్రతిపత్తిర్న హి సందేహ అదలక్షణం అన్నాడు మహాభాష్యకారుడు. కాబట్టి అటువంటి అనుస్వారణ గురించినటువంటి విచారణ. ఈ సూత్రంలో తతః అని ఒక మాట ఉంది. ఈ తతః అంటే ఇది తచ్చబ్దం సర్వనామ, అంటే పూర్వపరామర్శకం. సర్వనామనాం పూర్వపరామర్శకత్వం అనేటటువంటిది వైయాకరణం చెబుతూ ఉంటూ ఉంటారు. సంప్రదాయ సిద్ధమైన విషయం అది. అంటే తతః అంటే ఏమిటి అంటే, తతః అంటే మళ్ళీ మనం కుతః అనేటువంటి ఆకాంక్ష వేస్తాం. దేనికంటే పంచమ్యాస్ తసిల్, తసిల్ ప్రత్యయం ఇది, పంచమ్యర్థంలో తసిల్లు. దేనికంటే అని అడిగితే కస్మాత్ అనేటటువంటి ఆకాంక్ష వేసినప్పుడు పూర్వస్వరాత్ అని అర్థం మనం చెప్పాలి. వెనక సూత్రంలో నకారస్య రేఫోస్మ యకారభావా లుప్తే చ మలోపాచ్య అని చెప్పి పూర్వస్వరో నునాసిక అనంది చివరిలో. అదిగో అటువంటి అనునాసిక ధర్మ విశిష్టమైన పూర్వస్వరం కంటే అని అర్థం తతః అంటే. దానికంటే పరంలో మామూలుగా మనం కూడా అలాగే అర్థం చెబుతాం. వైయాకరణం అయినట్టయితే తస్మాదిత్యుత్తరస్య అని ఓ పరిభాష ఉంటుంది. దానికంటే అవ్యవహిత పరంగా అవ్యవహిత పరత్వం దానికి అర్థం తస్మాత్ అనే దానికనమాట. అలాగే రెండు పరిభాషలు పెట్టుకున్నారు, తస్మాదిత్యుత్తరస్య తస్మిన్ నిర్దిష్టే పూర్వస్య అని. దానికి అర్థం ఏంటి, అవ్యవహిత పరంలోనే వాళ్ళు చెప్పదలుచుకున్న కార్యాలు వస్తాయి అని చెప్పడం కోసం ఈ పరిభాష ఏర్పాటు చేశారు. పరిభాష అంటే అనియమే నియమకారణీత్వం పరిభాషాత్వం అని లక్షణం చెబుతారు వైయాకరణులు.
అనియమం. దానికంటే తర్వాత అంటే ఒక వర్ణం తర్వాతో, రెండు వర్ణాల తర్వాతో, మూడు వర్ణాల తర్వాత మనకి తెలియదు కదా. అలా అనమోకండి, అవ్యవహిత పరంగానే వస్తుంది అని చెప్పడం కోసం వాళ్ళు వ్యవస్థ చేస్తారు. సరే, అది అలా ఉంచండి. ఇప్పుడు ఇంతకీ పూర్వస్వరం అనునాసికం ఏమిటి, దానికంటే పరంలో అనుస్వారం రావటం ఏమిటి, ఏమిటి అసలు ఈ మాటలు? ఈ సూత్రానికి అర్థం ఎలా మనకు తెలుస్తుంది అసలు? ఇది మూడో సూత్రం పది పదిహేనో అధ్యాయంలో. మొదటి సూత్రం నకారస్య రేఫోష్మ యకారభావా లుప్తేచ మలోపాచ అని కొంత భాగం, ఇది అనువాద భాగం అంటారు దీన్ని వాళ్ళు. పూర్వస్వరో అనునాసిక అనేది ప్రధానంగా విధేయ భాగం, దాన్ని విధిస్తున్నాడు అక్కడ. పూర్వస్వరానికి ఆనునాసిక్యాన్ని విధిస్తున్నాడు. కానీ ఇది మతాంతర విషయం. అంటే మనం అధ్యయన కాలంలో ఆ పూర్వస్వరాలకి ఆనునాసిక్యాన్ని మనం ఉచ్చరించకూడదు, మనం ఉచ్చరించం, ఎందుకంటే అది మనకి సమ్మతం కాని విషయం అనే విషయం నీకెట్లా తెలుసు అన్నట్లయితే నైకేషాం రెండో సూత్రం బయలుదేరింది. అంటే రెండు ఏకేషాం మతే, కొంతమంది దృష్టిలో ఈ పూర్వస్వరానికి ఆనునాసిక్యం లేదు అని వాడు ఖండించి నిషేధించాడు. ఆ తరువాత వచ్చేటటువంటి దాని తర్వాత అనుస్వారం వస్తుంది అని ఈ మూడు సూత్రాలని మనం ఏకాకారంగా సమన్వయపరుచుకుంటూ మాట్లాడాలి. ఎక్కడికెక్కడికి మాట్లాడితే అర్థం రాదు మనకి. సరే, అలా ఉంచండి. అసలు అది ఏమిటో ముందు పూర్వస్వరానికి ఆనునాసిక్యం అంటే ఏమిటి, దాన్ని ఎందుకు కాదంటున్నారు, తర్వాత అనుస్వారం ఎలా వస్తుంది అనే విషయాలు మనం మాట్లాడదాం. ఇక ఈ కానీ ఈ సూత్రంలో నకారస్య రేఫోష్మ యకారభావాలు లుప్తేచ మలోపాచ్య అని ఇంతవరకు ఉందండి. ఈ భాగం వరకు మనం అర్థం చెప్పాల్సి వస్తే నకారానికి రేఫభావము ఊష్మభావము, రేఫోష్మభావాత్ అని అంటాడు. రేఫభావశ్చ ఊష్మభావశ్చ రేఫోష్మభావవు తయోర్భావ, ఆ రెండింటికి కలిపి భావం ప్రత్యేకంగా అన్వయించుకుంటాడు. అంటే రేఫభావము ఊష్మభావము. యలోపాచ్యాన్ని ఇంకోటి ముందు కూడా ఒకటి ఉంది, అది కూడా దీనికే సంబంధిస్తుంది, చూద్దాం అన్ని వివరంగా అన్న మాట్లాడదాం మనం. అయితే మనకు ఉదాహరణగా ఇప్పుడు ఇది అనువాదకమా లేకపోతే ఈ భాగం విధిస్తోందా అని అను సందేహం. ఇది అనువాదం మాత్రమే. అయితే విధించేటటువంటివి ఏమిటి? నకారానికి రేఫభావం చెప్పేవి, నకారానికి యకారభావం చెప్పేవి, నకారానికి ఊష్మభావం చెప్పేవి, అట్లాగే మకారానికి లోపం చెప్పేవి సూత్రాలు వేరే ఉన్నాయి. అంటే ఈ గ్రంథం కంటే పూర్వంలోనే ఆ సూత్రాలు, ఆ సూత్రాల వలన ఆ రేఫభావాలు, యకారభావాలు, మలోపాలు ఇలాంటివన్నీ కూడాను వచ్చే సూత్రాలు వేరే వేరే మనకి కనపడుతున్నాయి అన్నమాట. దీంట్లో సారాంశం ఏమిటి, ఈ అనువాదం సూత్రం ఏం చెబుతోంది అని అన్నట్లయితే, అనుస్వార నాలుగు విధానాలుగా వస్తుంది అని ఒక మాట మాట్లాడుతుంది. అది దీని సారాంశాన్ని మనం గ్రహించాల్సి వచ్చినట్లయితే నాలుగు రకాలుగా వీళ్ళు అనుస్వార రావటానికి తగినటువంటి విధానాలు ప్రాతిశాఖ్య సూత్రకారుడు చెప్పినట్టుగా మనకి స్పష్టంగా కనపడుతోందన్నమాట. క్రమంగా వాటన్నిటినీ కూడాను మనం వివరించడానికి మనం ప్రయత్నాలు చేద్దాం. చూడండి, తొమ్మిదో అధ్యాయంలో ఇరవై సూత్రం ఒకటి ఉంది. అనితి పరో గ్రహోఖ్య ఆజ్యాపృష్య హిరణ్యవర్ణీయే స్వీకార ఊకార పూర్వో రేఫం ఆకార పూర్వశ్చ యకారం అని ఒక సూత్రం ఉందండి. ఈ సూత్రంలో ప్రధానంగా ఏమని చెబుతోంది అని మనం ఆలోచించినట్లయితే, అనితిపరో గ్రహోఖ్య ఆజ్యాపృష్య హిరణ్యవర్ణీయేషు ఇవన్నీ కూడాను ఆయా స్థలాలని నిర్దేశించడం కోసం చేసిన ఏర్పాటు అది. అవన్నీ కూడాను ఏ ఏ అనువాకాలలో ఎక్కడెక్కడ ఏ భాగాలలో ఈ విధానాలు చెబుతున్నారో అవి నిర్దేశిస్తుంది. అవన్నీ అలా ఉంచండి. నకారస్య రేఫోష్మ యకార అనితిపరో గ్రహోఖ్య ఆజ్యాపృష్య హిరణ్యవర్ణీయేషు ఈకార ఊకార పూర్వో రేఫం ఆకార పూర్వశ్చ యకారం అన్నాడు. ఈకారం కానీ ఊకారం కానీ పూర్వంలో ఉన్నట్టయితే నకారానికి రేఫ వస్తుంది అని, ఆకారపూర్వకంగా ఉన్నట్టయితే యకారం వస్తుంది అని రెండు భావాలను దాంట్లో అది విధించిందండి అక్కడ. అయితే ఆ సూత్రంలో నకారానికి అనే మాట లేదు. వెనక సూత్రం నుంచి నకారం అని అనువృత్తి తెచ్చుకుంటాడు. అర్థాత్ నకారస్య రేఫభావ నకారస్య రేఫ రేఫభావే అలాగే యకారభావే నకారస్య అనితపరో గ్రహోఖ్య ఆజ్యాపృష్య హిరణ్యవర్ణీయే శూక ఈకార ఊకార పూర్వో రేఫం. నకారానికి రేఫభావం రావటంలో ఆ సూత్రకారుడు పూర్వనిమిత్తాలను రెండు చెప్పాడు. ఈకారం పూర్వంగా ఉన్నా వస్తుంది, ఊకారం పూర్వంగా ఉన్నా వస్తుంది అన్నాడు. యకార భావం రావటంలో ఏం చెప్పాడు అంటే ఆకారం పూర్వంగా ఉంటే యకార భావం వస్తుంది నకారానికి. అంటే ఇంచుమించుగా ఈ సూత్రం అనుస్వారాలు రావటంలో మూడు అంశాలను ప్రతిపాదిస్తోంది ఈ సూత్రం. అంటే నకారానికి పూర్వం ఈకారం కానీ ఊకారంగా ఉన్న కానీ ఉన్నప్పుడు రేప వస్తుందని, ఆకారం పూర్వంగా ఉన్నప్పుడేమో యకారం వస్తుంది అని చెబుతోంది. అది వచ్చినంత మాత్రం చేత అనుస్వారం వస్తుందని నీకెట్టా తెలుస్తుంది? చెప్పాలిగా, ప్రక్రియ అంతా ప్రతిపాదన చేయకుండానే హఠాత్తుగా మధ్యలో నాకు అనుస్వారం ఎలా తెలిసింది అంటే నేనేం చెప్తాను, వినాలిగా అంతాను. ఉదాహరణ చూడండి. ఇప్పుడు జాగ్రత్తగా మనం పరిశీలించాలి. ఈకార ఊకార పూర్వ రేఫం అని అన్నాడుగా ఆ సూత్రంలో. అగ్ని గుంరప్సుషద అని ఉంది వేదాలలో, శత్రు గుంరపమృధో అని ఉంది ఇంకో చోట. ఇప్పుడు శత్ అగ్నీన్ అప్సుషద అని పదవిభాగంలో నకారం వినపడుతోంది అగ్నీన్ అని. శత్రువున్ అపమృధ అన్నప్పుడు కూడాను నకారం వినపడుతోంది శత్రువున్ అని. ఈ నకారములు ఎలా ఉన్నాయంటే ఈకారపూర్వకంగాను ఊకారపూర్వకంగాను ఉన్నాయి. అంటే ఈకారం పూర్వంగా కలవి, ఊకారం పూర్వంగా కలది. అగ్నీన్ అన్నప్పుడు ఈకారం పూర్వం ముందు కనపడుతోంది అగ్నిలో ఉన్న నకారం. శత్రువున్ అన్నప్పుడు కూడాను ఊకారం పూర్వంలో ఉంది, వీటికి అచ్చుపరంగా ఉండాలి అని చెబుతాడు. అనితిపర అంటే దానికి అర్థం అదే. దానికి చాలా పెద్ద వ్యాఖ్యానం అంతా ఉంది. మొత్తం మీద సారాంశం ఏంటంటే అచ్చుపరంగా ఉండాలి అని. ఇకపోతే ఆకారపూర్వో యకారం అని అన్నాడు. మహాగుం ఇంద్ర అనేటటువంటి లక్ష్యం దగ్గర నకారానికి ఆకారం పూర్వంగా ఉంటుంది. ఇగో ఇవి ఈ మూడు ఈ లక్ష్యాలు సిద్ధించడానికి ఈ సూత్రం వలన ఈ రకం మూడు రకాల లక్ష్యాలు సిద్ధిస్తాయన్నమాట. క్రమంగా వీటి యొక్క పరిస్థితి ఏమిటో, ఆ సూత్రం ఏం విధిస్తోందో ఏమిటో చూద్దాం మనం. అగ్నేను అప్సుషద అన్నప్పుడు నకారానికి ఈ అనితి పరోగ్రహోఖ్య యాజ్యాపృశ్య అనేటటువంటి సూత్రం చేత రేఫ వస్తుంది. అంటే అగ్నిని పోయి నకారం పోయి దాని స్థానంలో రేఫ వస్తుంది, అగ్నిర్ అవుతుంది. అలాగే శత్రువును అన్నప్పుడు కూడాను నకార నకార స్థానంలో రేఫ వచ్చి కూర్చుంటుంది, శత్రూర్ అవుతుంది అది. ఆ తర్వాత మహాగుం ఇంద్ర అన్నప్పుడు మహాన్ అన్నప్పుడు నకారానికి యకారం వస్తుంది, మహాయు అని అవుతుందన్నమాట. ఇలా మూడు రకాల విధానాల్ని ఇది చెప్పిందండి. అయితే ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటంటే ఆ సూత్రం ఇంకేం చెబుతోంది అంటే ఈ అగ్నిలో ఉన్న ఈకారం, శత్రువుల్లో ఉన్న ఊకారం, మహాన్లో ఉన్న ఆకారం, ఈ మూడింటికి ఆనునాసిక్యం, అనునాసిక ధర్మం కూడా నేను విధిస్తున్నాను అని అంది. అది ఏది? నకారస్య రేఫోష్మయకార భావాల్లుప్తే చ మలోపాచ పూర్వస్వరోనునాసిక.
అంటే ఏమిటి? అనితి పరోగ్రహోఖ్యాజ్య పృష్ఠహిరణ్యవర్ణీయే స్వీకార ఊకార పూర్వో రేఫం ఆకార పూర్వశ్చయకారం అనే సూత్రం ద్వారా ప్రాప్తించినటువంటి రేఫభావం కానీ యకారభావం కానీ ఏదైతే ఉందో దానికి పూర్వంలో ఉండేటటువంటి అచ్చులు అగ్నిని దగ్గర ఈకారము, శత్రువుని దగ్గర నకారం కంటే పూర్వంలో ఊకారము, మహాన్ అన్న స్థలంలో నకారం కంటే పూర్వంలో ఉన్న ఆకారము, ఈ మూడింటికి ఆనునాసిక్య గుణం విధిస్తున్నాను అని పంచమా పంచదశాధ్యాయ ప్రారంభంలో నకారస్య రేఫోస్మయకార భావా లుప్తేచ మలోపాచ పూర్వస్వరోనునాసిక అనే సూత్రం వారు ఆ ఆనునాసిక్యాన్ని విధించారు. అంటే ఎలా ఉంటుందో తెలుసా? అప్పుడు మీరు అగ్నిలో ఉన్న ఈకారాన్ని అనునాసిక ధర్మ విశిష్టంగా ఉచ్చరించాలి మనం. అంటే అగ్నేర్ శత్రుర్ మహాయు అని ఉచ్చరించాలి. అది మన సంప్రదాయానికి విరుద్ధమైనటువంటి విషయం. అందువల్లనే నైకేషాం వెంటనే సూత్రకారుడు నిషేధించాడు రెండో సూత్రంతో. పంచదశాధ్యాయంలో రెండో సూత్రం అది. అంటే అది శాఖాంతరీయమైన విషయం, ఇంకో శాఖ వాళ్ళు అలా ఉచ్చరిస్తారనమాట. మనకి అనంతంగా ఉన్నాయి కదా శాఖలు, ఏ శాఖలో ఏముంటుందో మనకేం తెలుస్తాయి. అంటే ఇతర శాఖల్లో కూడా ఇలా ఉంటాయి అని చెప్పడం కోసం కొన్ని వికల్ప సూత్రాలు ప్రాతిశాఖ్య సూత్రకర్త కూడా చెబుతాడు. అంటే మనకి ఇతర శాఖల్లో కూడా ఇలా ఉంటుందని సంగ్రహంగా కొద్దో గొప్ప జ్ఞానం కలుగుతుంది దానివలన. కానీ మనకు అది సిద్ధాంతం కాదు, మనకు సమ్మతం కాదు అనే విషయాన్ని నైకేషాం నిషేధించాడు. ఇప్పుడు తతస్త్వనుస్వార అనే సూత్రం అనుస్వారని విధిస్తోంది అని అన్నాం. ఇప్పుడు ఈ తతః అంటే మీరు చూడండి, అగ్నిర్ శత్రుర్ మహాయు అనే చోట ఈ రేఫభావం రేఫభావం వచ్చిన దానికంటే పూర్వంలో, అంటే దానికంటే పూర్వము అని దానికి అర్థం అనమాట. అయితే అట్లాగే శత్రువురు దగ్గర కూడాను రేఫభావం కంటే పూర్వంలోను, అట్లాగే మహాయు అన్నప్పుడు యకారం కంటే పూర్వంలోను ఈకారము ఊకారము ఆకారములు మూడు వర్ణాలు ఉన్నాయి కనపడుతున్నాయి, అచ్చులు ఇవి. వేట్లకి అనుస్వార విధానం చెప్పాం కదా మనం ఇప్పుడు, అది పనికిరాదు అని నిషేధించాడు. అది నిషేధించిన తర్వాత ఈ ఈకారము అగ్నిర్ దగ్గర ఈకారము, ఆ తర్వాత ఉన్న రేప, ఈ రెండింటి మధ్యలో అనుస్వార వస్తుంది, అది ఆగమంగా వస్తుంది అని తతస్థనుస్వార అనే సూత్రం చెబుతోంది ఇక్కడ.
ఆగమం అంటే మిత్రవదాగమ అని చెప్తారు వైయాకరణులు. అంటే మిత్రుడు లాంటిది ఆగమం అంటే. మిత్రుడు ఎవడైనా వచ్చాడు అనుకోండి, ఆ రా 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 అని చోటు చాలకపోయినా పక్కనే కూర్చోబెట్టుకుంటాడు. ఆదేశం అంటే శత్రువదాదేశ అని వాళ్ళ సిద్ధాంతం. అంటే దాన్ని కొట్టేసి ఒక దాని స్థానంలో ఒకటి వస్తుంది కాబట్టి అది శత్రువు, మన మనం ఉండగా వాడు రాడుగా, మనం పోవాలని వాడి ఆలోచన ఎప్పుడు కూడాను. అది ఆదేశం యొక్క లక్షణం. సరే, అది అలా ఉంచండి. ఇప్పుడు ఈ మూడింటికి అగ్నిర్ అన్నప్పుడు అగ్నిలో ఉన్న ఈకారం కంటేను ర్ అనే రేప కంటే ఈ మధ్యలో అనుస్వార ఆగమంగా వచ్చింది అని నువ్వు తతస్వనుస్వార అనే మూడో సూత్రం చేత తెలుసుకో. అలాగే శత్రుగుం రప అన్నప్పుడు శత్రుర్ అనేటటువంటి చోట కూడా రేపకి శత్రువులో ఉన్న ఊకారానికి మధ్యలో అనుస్వార ఆగమంగా వచ్చిందని తెలుసుకో. అలాగే మహాగుం ఇంద్ర మహాయ్యు ఆకారానికి యకారానికి మధ్యలో అనుస్వార ఆగమంగా వచ్చిందని తెలుసుకో అని మూడు రకాల విధానాలు ఈ సూత్రంలో మనకి స్పష్టపడ్డాయండి. అవండి, అనుస్వార వచ్చిందని తెలుసుకో అంటావు, ఏం తెలుసుకుంటాను నేను అక్కడ? అసలు దాని స్వరూపం ఏమిటో చెప్పవు నువ్వు. నేనేం చేయనయ్యా? ప్రాతిశాఖ్య సూత్రకర్త తతస్త్వనుస్వార అని చెప్పాడు. అనుస్వార అంటే ఏమంటారు వైయాకరణులు? అమ్మ ఇచ్చి అనుస్వార, అమ్ మకారం అనుస్వార అని వాడు చెబుతారు. ఆ అనేది ఈ మకారాన్ని మనం ఉమ్ము అని ఉచ్చరించలేం కాబట్టి ఆ అని పూర్వంలో పెడతారు ఊరికే వాళ్ళు. రాహు వాడు ఛాయాగ్రహం, వాడు మనకు కనపడ్డు. రా ఎప్పుడైతే చంద్రుణ్ణి పట్టుకుంటాడో అప్పుడు కనపడతాడు వాడు. అట్లాగే ఇక్కడ కూడాను మ్ము అనేటటువంటిది ప్రత్యేకంగా ఉచ్చారణ యోగ్యం కాదనే ఉద్దేశంతో అమ్ ఇచ్చి అనుస్వార అని చెబుతారు వైయాకరణులు. సరే, మొత్తం మీద అలాంటి అనుస్వారం వస్తుంది అన్నాడు. అంతేగాని అది ఎలా ఉచ్చారణ యోగ్యం అవుతుందో చెప్పలేదు ప్రాతిశాఖ్య సూత్రకర్త. అప్పుడు మనం ఏం చేయాల్సి ఉంటుందంటే శిక్షణని ఆశ్రయించాలి. శిక్షణ ప్రాతిశాఖ్యన్న రెండు ఒకటే అనే భావంలోనే మనం ఉండాలి. దీంట్లో లేనివి దాంట్లో తెచ్చుకోవచ్చు, దాంట్లో లేనివి దీంట్లో చెప్పుకుంటూ ఉండొచ్చు. రెండు చోట్ల రెండు ఉంటే రెండు కూడా మనం చెప్పుకుంటూ ఉండొచ్చు. ఈ రెండింటికి అనుకూలంగా వ్యాకరణంలో ఏముంటే అది కూడా మనం తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇలా అప్పుడు అప్పుడు కానీ పూర్తిగా మనకి భావం సక్రమంగా రాదు. వ్యాస శిక్షను నేను ఆశ్రయించను, ప్రాతిశాఖ్య చాలా గొప్పది, వ్యాస శిక్ష తక్కువ అని ఒక ఎవరికైనా భావం ఉందనుకోండి. అటువంటప్పుడు వాడు అగ్నిగురప్సుషద అలాగే శత్రుగుం రపమృధ మహాగుం ఇంద్ర అన్న స్థలంలో ఆ అనుస్వారలో గకారాన్ని వాడు ఉచ్చరించలేడు, వాడి వల్ల కాదు. అప్పుడు వాడు ఎలా ఉచ్చరిస్తాడో ఏమిటో అది వాడిని మీరు అడగాలి, నాకు తెలియదు, నేను ఉచ్చరించలేను కూడాను. అందుకోసం ఏం చేయాలి? అప్పుడు మనం వ్యాస శిక్షను ఆశ్రయించాలి. అదేం చెప్పింది? అనుస్వారో యజుష్యేవం అధ్యాయేపి యదా భవేత్ తదా గకార సంయుక్తో నశాంతి శాసరూపరః అని సూత్రం ఒక శ్లోకం చెప్పిందండి. ఆ శ్లోకంలో యజుర్వేదంలో తైత్రీయ శాఖలో అనుస్వార అనేటటువంటిది ఎప్పుడైతే నీకు సంప్రాప్తిస్తుందో అప్పుడు దాన్ని గకారంతో కూడిన దానినిగా నువ్వు ఉచ్చరించుము అని చెప్పిందనమాట. అలా అయినప్పుడు మనం శత్రు గురపమృధ అని ఆ గకారంతో కూడి ఉచ్చరిస్తున్నాం. అమ్మయ్య కొంచెం బాగుందండి బాబు, ఇందాకేమిటో మీరు అనుస్వార అమ్మ అనుస్వార అంటారు, అది ఏమిటో తెలియలేదు అనుకున్నాం మనం. ఇప్పుడు ఆ గొడవ పోయింది మనకి. ఇప్పుడు శత్రుగుం రపమృధ అగ్నిగుం రప్సుషద శత్రుగుం రపమృధ మహాగుం ఇంద్ర అనేటటువంటివన్నీ కూడాను సిద్ధించినాయి. ఇక్కడ మరొక రహస్యం చెప్పాలి. అయితే అగ్నిగుం రప్సుషద అన్నప్పుడు ఆ రేఫ వినపడుతోంది, నకారానికి వచ్చిన రేఫ. శత్రుగుం రపమృధ అన్నప్పుడు నకారానికి వచ్చిన రేఫ వినపడుతోంది. ఈ పూర్వంలోని ఈకార ఊకారాలకి ఈ రేఫలకి మధ్యలో అనుస్వార ఆగమంగా వచ్చిందని బాగానే ఉంది. మహాగుం ఇంద్ర దగ్గర మహాయు అని యకారం వచ్చిందని చెప్పావు కదా నువ్వు. ఆ యకారానికి పూర్వంలో ఉన్న మహాలో ఉన్న ఆకారానికి మధ్యలో అనుస్వారాగమం వచ్చిందన్నావు కదా, ఆ యకారం వినపడదే అని నేను అడిగా. అడిగితే అన్నాడు, లుపేతే తువర్ణ పూర్వ యువకారు అని ఒక సూత్రం ఉందయా, దశమాధ్యాయంలో ఉంది, దానిచేత ఆ యకారానికి లోపం వచ్చేస్తుంది అన్నాడు. అయితే లోపం వచ్చినా అనుస్వారం రావడానికి ఇబ్బంది ఏం లేదు కదండి. ఏమీ పర్వాలేదు, వస్తుందని వాళ్ళే చెబుతున్నారుగా, నీవెందుకు కంగారు పడతావు అట్లా? కాబట్టి ఆ వచ్చిన అయితే ఆ అనుస్వారం కూడా గకారం వస్తుందా అండి? అనుస్వారం అనగానే గకారం వస్తుందయ్యా బాబు అంటే గకారం లేని అనుస్వారాలు కూడా ఉన్నాయి. అది కేవల అనుస్వారం అంటారు. దాని గురించిన విచారణ ఇదివరకే మనం చేసేసాం, మళ్ళీ ఇప్పుడు దాని విషయం ఇక్కడ తీసుకురావక్కర్లేదు. కాబట్టి ఇప్పుడు మూడు రకాల అనుస్వారాల గురించినటువంటి విషయాలు మీతో నేను ప్రసంగం చేస్తున్నాను. తొమ్మిదో అధ్యాయంలో అనితి పరోగ్రహోఖ్య ఆజ్యాపృష్ఠ హిరణ్యవర్ణీయేషు ఈకార ఊకార పూర్వో రేఫం ఆకార పూర్వశ్చ యకారం అనే ఆ చివరి భాగాలలో ఈకార ఊకారం పూర్వంగా ఉన్న నకారమునకు అచ్చు పరముగా ఉన్నచో దానికి రేఫాదేశము వచ్చును. నకారం పోయి ఆదేశం, ఇది ఆదేశం అంటే శత్రువద్ ఆదేశ అంటే ఆ నకారం పోతుంది, నకార స్థానంలో రేఫ ఆదేశంగా వస్తుంది. అగ్నిగుం అగ్నీన్ అన్నప్పుడు అగ్నీర్ వస్తుందని, శత్రువును అన్నప్పుడు నకార స్థానంలో రేఫ వస్తుందని శత్రూర్ అవుతుందని, అట్లాగా మహాగుమ ఇంద్ర దగ్గర మహాను దగ్గర నకారానికి యకారం వస్తుందని మహాయి అవుతుందని, ఈ మూడు అంశాలపైన ఈ సూత్రం మనకు సమాధానం చెప్పింది. దీంట్లో రేఫలు మాత్రం పోవు, వింట వినపడుతూ ఉంటూ ఉంటాయి. మహాగుమ ఇంద్ర దగ్గర యకారం మాత్రం పోతుంది, అది వినపడదు. విన వినపకపోయినా ఆ మహాన్లో ఆకారం తర్వాత అక్కడ అగ్నిగు అన్నప్పుడు ఈకారం తర్వాత శత్రువుని దగ్గర ఊకారం తర్వాత అనుస్వార ఆగమంగా రావటం, అది వ్యాసశిక్షా ప్రకారంగా గకార సంయుతంగా రావటం, అగ్నిగుంరప్ సుషుద శత్రుగుంరపమృధ మహాగుం ఇంద్ర అని ఈ రకంగా అనుస్వారను గ గకార సహిత అనుస్వారోచ్చారణ ప్రక్రియను గురించిన విషయం ఇంతవరకు మనం మూడు అంశాల మీద మాట్లాడాం. ఇంకా కొన్ని అంశాలు మాట్లాడాల్సి ఉన్నాయి, అవి రాబోయే ఎపిసోడ్లో మనం మాట్లాడదాం. స్వస్తి.